గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. శ్రీధర శివరామ దీక్షిత ప్రభు సద్గురుభ్యో నమ. అప్ప బ్రహ్మ పరశురామ సీతారామ భాగోతన కృష్ణ పీలికాన లక్ష్మయ్య గారికి, కొమరగిరి లక్ష్మణ ప్రభు మహారాజుకు, శ్రీ శ్రీ నిర్మలానంద సక్కుమాంబ సమేత పూర్ణానంద అనసూరి సత్యనారాయణ రాజయోగి సద్గురుభ్యో నమో నమ. చేతులారంగ గురుని పూజించడేని, నోరు నవ్వంగ గురుని స్మరణించడేని, కలిగ నేటికి తల్లులా కడుపు చేటు. మా తల్లి ఏనో మొనోచెలో గద అమృతము వంటి కుమార్తెను గనెను. జనకొండు ముందెప్పుడు జపముగా జనో గదా పుత్రికగా జన్మించి తీరు పుణ్యమిప్పుడు. మూడు మంత్రములు మూలమెరిగించినట్టి తల్లి నిర్మలానంద అనసూరి సక్కుమాంబ నీకిదేనా ద్వాదశి శతకోటి వందనములు. ఓ ఓ, జై సద్గురు ప్రభు మహారాజుకు. ఎంతో అంతట గలది ఎరుకని ఎంతో వాదింపుచుందురు ఎరుగని వారలు. అంత ఇంత అగుపడనంతట దేఘాని ఎరుక అంతట గలదా, అది నిజమైతే అగుపాడవలదా. అంతట గలదొక్క అచలమేగా నెరుక, అంతట గలదాని అనరాదు వినరాదు, అంతట గలదా, అది నిజమైతే అగుపాడవలదా.
అయ్యా, ఎరుక అంతట గలదనుకుంటున్నారు, కానీ కాదు. ఎందుకంటే మరి ఇప్పుడు ఆ గోడ సాటున ఏమున్నదో ఎవరికి తెలియదు, కానీ బయలు అటువంటిది కాదు, అంతట గలదు. ఈ కొండ ఎంత లెక్క అంత లెక్క గలదు, మరి ఎరుక అంత లెక్క పోదు. ఎందుకంటే ఏడనే ఉన్నా అవతల ఏం జరుగుతుందో తెలియదు. అట్లాంటిది కాదు కాబట్టి అంతట గలది ఈ ఎరుకని ఎంతో వాదించు శృతులు మరి వాక్యాలు ఎంతో గొప్పగా చెప్పారు. కానీ శివరామయ్య గారు అలాంటి మాట చెప్పాలి. ఎందుకంటే బయలు తెలియవలరా కేవల బ్రహ్మము గనవలరా, బయలు తెలియవలె బయలు గలయవలె బయలులోని నిర్భయుడై ఉండవలే, బయలు తెలియవలరా కేవల బ్రహ్మము గనవలరా, బిందు నిలపవలరా బ్రహ్మానందము గనవలరా, ఎందు చూసిన సందుగొందులను ఎందు చూసిన సందుగొందు నిండి ఉన్నది, ఎందు చూసిన సందుగొందుల నిండి ఉన్నది, బయలు తెలియవలరా కేవల బ్రహ్మము గనవలరా, సూక్ష శరీరమురా దీని శిక్ష చేయవలరా, సాక్షాత్ శివరామ దీక్షితులు, సాక్షాత్ శివరామ దీక్షితులు నా పేర్చరిగి కటాక్షంబును కనవలరా, బయలు తెలియవలరా కేవల బ్రహ్మము కనవలరా. అంటే మన యొక్క సభలు ఎన్నో రకరకాలైన 4 వేదాలు శృతులు ఇన్ని కలిపి చేసుకుంటూ వచ్చారు. అంటే అద్వైతం అంటే వారి ద్వారికి మనకే. అందుకని సరే ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క కృష్ణమూర్తి నాయన గారికి జై సద్గురు మహారాజుకు.
జయతల సద్గురు ప్రభు మహారాజ్కి. అమ్మ, వారు చదివిన కందతో మీకు అర్థమైంది అనుకుంటా. అంతటా గలదీ ఎరుకని ఎంతో వాదింపుతుందురు ఎరుగని వారు. అంతట దింతటదే గాని అంతటా గలదా, అది నిజమైతే అగుపాడవలదా అని చెప్పి చాలా చక్కగా వివరించారు. ఇప్పుడు అంతటా ఉందా లేదా రెండు మాటలు చెప్పి ముగింపమ్మా. ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి ఎరుక అంతటా ఉందా లేదా, పరిపూర్ణం అంతటా ఉందా లేదా ఎట్లా అర్థమవుతుంది అంటే, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి పదార్థానికి కూడా ఒక పరిధి ఉంటుంది, ఒక పరిమితి ఉంటుంది అనమాట. అలాగే బ్రహ్మకు, విష్ణువుకి, ఈశ్వరుడికి, సరస్వతీదేవికి, లక్ష్మీదేవికి, పార్వతీదేవికి, ఇంద్రుడికి, చంద్రుడికి, సూర్యుడికి, ప్రతి దేవతకు కూడా ఒక పరిధి, ఒక పరిమితి ఉంటుంది. అలాగే ఎరుకకు కూడా ఒక పరిధి ఉంటుంది.
ఓ పరిధి ఉంటుంది. అంటే ఎట్లా అనేదానికి ఎగ్జాంపుల్ ఒకటి చెప్పి కంక్లూషన్. ఎక్కువసేపు లేదులేమ్మ, ఇంకా చాలామంది ఉన్నారు చెప్పేవాళ్ళు. సపోజు ఒక ఆయన పుస్తకం చదువుకోవాలనుకుంటున్నాడు. పిల్లగాడికి ఫోన్ చేసి లైట్ అయ్యి అన్నాడు. పిల్లగాడికి ఫోన్ చేసి లైట్ అయ్యి అన్నాడు. ఈయన చేలో ఉన్నాడు. ఈయన ఎక్కడున్నాడు? చేలో ఉన్నాడు. పుష్పం గారు మీ చేను కాడే. ఫోన్ లైట్ వేసిండు ఇంట్లో. లైట్ వేసిన అంటే లైట్ వేసే అన్నాడు. ఒక లైట్ వేసిండు. ఇప్పుడు చదువుకుంటుండు. ఇప్పుడు కనపడిద్దా? లైట్ వేసిండా లేదా? మరి లైట్ వేసినప్పుడు కనపడాలా వద్దా? ఎందుకు కనపడటం లేదు అంటే లైట్కి ఒక పరిధి, ఒక పరిమితి ఉంది. లైట్ అంతటా ఉండదు. ఓకే, అలాగే వారు చెప్పినటువంటి ఆ ఎరుకకు కూడా ఒక పరిధి, ఒక పరిమితి ఉంటుంది. అలా పరిధి లేకుండా, పరిమితి లేకుండా, అపరిమితంగా అనంతంగా వ్యాపించి ఉన్నటువంటిది పరిపూర్ణమ అని చెప్పి వారు చాలా చక్కగా సూచించారు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.